ప్రేమ, సంతోషము, సమాధానం ఎవరు అనుభవించాలి? నువ్వు అనుభవించాలి. దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం ఇరుగు పొరుగు వారికి పంచాలి. ఓకే, సాత్వికము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం ప్రభువుకి ఇష్టమైనవి అవి. ఇప్పుడు మూడు మూడు తొమ్మిది తొనలు పనిచేయాలి. మూడు నువ్వు అనుభవించాలి, నీ ఇంటి వారు అనుభవించాలి. మూడు ఇరుగు పొరుగు వారికి పంచాలి. మూడు నిన్ను సృజించిన రక్షించిన సృష్టికర్తకి ఇవ్వాలి. స్తోత్రం చెప్పాలి. ఓకే, ఇందుకు దేవుడు మనల్ని ఏర్పరుచుకున్నాడు. ఇప్పుడు ఫలించాలని ఎంతమందికి ఉంది? ఏ ఫలం? మారు మనసుకు తగిన ఫలం, వెలుగు ఫలము. ఓకే, ఇంకా ఏం ఫలం? ఆత్మ ఫలం. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు ఎత్తి చెప్తారా? ఈ మూడు ఉంటే చాలు, మన జీవితం చాలా బాగుంటుంది. మారు మనసుకు తగిన ఫలాలు. Okay, first. రెండు, వెలుగు ఫలం అనగా సత్క్రియలనే ఫలం. అదే వెలుగు, ప్రకాశించే వెలుగు. అందరూ మనల్ని కనపరచాలని కోరుకుంటాం కదా, అదే వెలుగు ఫలం. మంచి క్రియలు చేయాలి. మూడు, ఆత్మ ఫలం. ఓకే, పరిశుద్ధాత్మతో నింపబడిన ఫలం.